నమస్కారం అండి, నా పేరు లక్ష్మండి. అయితే మనం అయ్యప్ప స్వాములకు సంబంధించి సందేహ-నివారిణి అని చెప్పి వాటిలో ప్రశ్నలు జవాబులు సంబంధించి ఈరోజు ఎనిమిదో ప్రశ్న చూద్దాం చూడండి స్వాములు. ప్రశ్న ఎనిమిది, మాల దాని విశిష్టత ఏమిటి? జవాబు: పూజా విధానంలో జపమాలగా ఉత్కృష్ట స్థానాన్ని పొందే కంఠాభరణాలు రుద్రాక్ష, తులసి, చందనం, స్ఫటికం, పగడాలు మరియు తామర పూసల మాలలు శివుని అంశ వలన ఉద్భవించినవిగా ఎంచబడే రుద్రాక్షలు మాలలన్నిటా శ్రేష్టమైనవిగా భావించబడుతున్నాయి. రుద్రాక్ష ధారణ ఎన్నో సత్ఫలితాలను ఇస్తుంది. మనోరుగ్మతలు, భూత ప్రేత పిశాచ బాధలు తొలగుటయే కాక అధిక రక్తపోటు, బీపీ, హృద్రోగము మొదలగు ఎన్నో వ్యాధులకు దివ్య ఔషధంగా పనిచేస్తుంది. రుద్రాక్ష శివప్రియమైనదైతే తులసిమాల విష్ణుప్రీతిగా భావిస్తారు. తులసి మాలధారణ వలన శరీరంలోని ఉష్ణము హరింపబడును. చందనమాలధారణ తాప నివారిణిగా ఉపయోగింపబడుతూ శరీరమునకు సౌగంధం చేకూర్చును. స్ఫటికమాల శారీరక మాలిన్యముల గ్రహిస్తుంది. పగడమాల ధారణ హృదయ స్పందనను క్రమబద్ధీకరించి రక్త ప్రసరణను సమతుల్యపరుస్తుంది. తామర పూసల మాల శరీరము సూర్యకిరణాల శక్తి గ్రహించుటకు తోడ్పడి మంచి చర్మవ్యాధి నివారణగా పనిచేస్తుంది. అందులకే పవిత్రమైనవిగా భావించి ఈ మాలలకు అభిషేకం చేయించి మంత్రోచ్చరణ మంత్రోచ్చారణ ద్వారా అందు అయ్యప్ప స్వామిని ఆవహింపజేసి వాటిని ధరించి భక్తులంతా త్రికరణ శుద్ధిగా దీక్ష నెరుపుతుంటారు. ఇది అండి మాల దాని యొక్క విశిష్టత. అయ్యప్ప స్వాములు మాలలు ధరిస్తారు కదండి. మాలధారణ వేసుకునేటప్పుడు అయ్యప్ప స్వాములు మెడలో అయ్యప్ప స్వామికి సంబంధించి మాలకు సంబంధించి పూసలు అలానే పా స్ఫటిక మాల అని అవన్నీ వేసుకుంటారు కదండి. అది మాల దాని విశిష్టత అనే అనే దాని గురించి నేను ఈ చిన్న ఈ ప్రశ్నలో నేను వివరించానండి. అయ్యప్ప స్వాములందరూ తెలుసుకొని తోటి స్వాములకు కూడా తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.